శంకర భగవానికి.
బయలుదేరినప్పుడు ఫోన్ చేస్తాను.
లేవని చెప్పినా, లేవని చెప్పినా కదా.
స్వామివారి ఉత్సవ విగ్రహాలకి అభిషేకం జరుగుతుంది.
అభిషేకం చేయాలి మనకు.
చేస్తాం.
మీరు అభిషేకం లోపల కంటిన్యూ అయితేనే ఉంటుంది కదా. అభిషేకం అయింది నాకు.
చేయాలి.
అందరికీ మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు, శుభాభినందనలు.
కొంచెం ఆగు, కొంచెం ఆగు, వస్తా.
మన కొత్త ఫ్యాన్స్ చైర్మన్ గారికి శుభాకాంక్షలు. ఈరోజేనా? సాయంకాలం వరకు తెల్లారి దొరుకుతుంది. ఎప్పుడు బాగానే స్వామీజీ కూడా వస్తారు కదా మనకి వెళ్తే ఆ విగ్రహాలే.
ఐశ్వర్య అభివృద్ధి సమృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫలప్రసాద జ్యోతిర్లింగమే నమః. శివ సంకల్పమస్తు సంకల్ప సిద్ధిరస్తు తథాస్తు.
నడు బాబు, నడు.
అందరి తరఫు నుండి
అన్న కొంచెం
నువ్వు కొద్దిగా వెనకకు రా బ్రదర్, నేను పంపిస్తా జరుగు. అన్న చేది చేది చేది
అన్న మొబైల్ అన్న
అన్న ఇటు వచ్చేయను, ఇటు వచ్చేయి ప్లీజ్. కొద్దిగా ఆడ వస్తుంది అన్న, కెమెరా వెనకకు తీసుకో, వెనకకు రావన్న.
మొబైల్ వస్తుంది.
ధన్పాల్ సూర్యనారాయణ.
కొద్దిగా కెమెరా కెమెరా బ్రదర్.
అన్న ముంగడ పోకు, ముంగడ పోకు.
పోకు పోకు.
శ్రీ మహాలింగేశ్వర స్వామి పరిపూర్ణ కృపా కటాక్ష అనుగ్రహతా సిద్ధ్యర్థం శ్రీ లింగేశ్వర స్వామి పూజ అభిషేకమహం కరిష్యే.
వచ్చే.
ఓం
అన్న ఒకసారి
అన్న మొబైల్
అన్న అన్న
ఓం నమస్తే రుద్రమన్యముదోదీశవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాం నమః.
రైట్ అన్న.
యాతావీశివ శివం భవోపదే నమః. శివా శరవ్యాయ తవతయా నో రుద్రమృయ యాతే రుద్ర శివా తనూరా ఘోరా పాపకాశిని తయానస్తనుపాశంతమయా గిరిశంతాభిచాకరీః యామిషం గిరిశందహస్తే వివర్షస్తవే శివాం గిరిత్రదాం గురు మాహి పుంసి పురుషం జగత్ శివేన వజ్రాత్మా గిరిశాక్షాపదామసి
అన్నది పట్టుకో.
పూజాతే విషయోపభోగరచనా నిత్యా సమాధిష్టితే సంసార సర్వయోగలక్షణమిః కోశాని సర్వగిరో
బోల్ గజానన భగవాన్ की. గణపతి యొక్క పాటతో అభిషేకాన్ని ప్రారంభం చేద్దాం. గణానాం గణపతి సరస్వతి వాజేభిర్వా
రైట్.
నమో నమః.
అశ్వేభ్యః అశ్వపతిభ్యశ్చ ఓ నమో నమః.
నమః వివిభ్యంతే నమో నమో ఉగ్రాభిషేకం పదే నమో నమో వృక్షేభ్యో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యో నమో మహభ్యः శుల్లకేభ్యో నమో నమో రథేభ్యో రథవయస్సో నమో నమో రథేభ్యో రథవయస్సో నమో నమః. సేనాభ్యः సేనానిభ్యో నమో నమః. చక్రేభ్యः శృంగభ్యో నమో నమః. చతుర్భ్యో రథకారేభ్యో నమో నమః. కులారేభ్యः కర్మారేభ్యో నమో నమో. త్రిగురుభ్యో నమో నమో. మృగభ్యः స్వరిభ్యో నమో నమో. స్వభ్యः స్వపదిభ్యో నమః. సర్వాయ పశుపతయే నమో. నీలగ్రీవాయ కవిగంధాయ నమః. కపర్దినే నమః. సహస్రాక్షాయ శతధన్వనే చ నమో. నిరుష్టమాయ తే బుద్ధిమతే చ నమో. కృష్ణాయ చ వామనాయ చ నమో. బృహతే చ వర్గీయసే చ నమో. వృద్ధాయ చ సువృధన్వనే చ నమో. అగ్ర్యాయ చ ప్రథమాయ చ నమః. ఆసవే చ గిరాయ చ నమః. దేవ్యాయ చ నమః. భూమ్యాయ చ అశ్వన్యాయ చ నమో. శ్రోత్యాయ చ ధేత్యాయ నమో. జ్యేష్ఠాయ చ గరిష్ఠాయ చ నమో. హృదయాయ చ వరదాయ చ నమో మధ్యమాయ చ వరదాయ చ నమో జన్యాయ చ విజ్ఞాయ చ నమః శోభ్యాయ చ ప్రతిశుభ్యాయ చ నమో జామ్యాయ చ క్షేమ్యాయ చ నమః ఊర్వభ్యాయ చ వదాన్యాయ చ నమో భగ్న్యాయ చ గత్యాయ చ నమః ఆయ చ సురతాయ చ నమః సూరాయ చ వవిందతే చ నమో విల్వినే చ కవచినే చ నమః శ్రోతాయ చ శ్రుతాయ చ హనన్యాయ చ నమో కృష్ణవే చ ప్రమితాయ చ నమో దూతాయ చ ప్రహితాయ చ నమో నిఖండిన విదురిమతే చ నమః తీక్షణే సాధుయ పచ్యాయ చ నమః కావ్యాయ చ నీత్యాయ చ నమః సూర్యాయ చ సత్యాయ చ నమో నాద్యాయ చ వైశంతాయ చ నమః గోప్యాయ చ వర్త్యాయ చ నమో వర్షాయ చ నమో మేధ్యాయ చ విద్యుత్యాయ చ నమః ఈఢ్యాయ చ సత్యాయ చ నమో.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ
నిగాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ శంకరాయ పరమేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం శతమానం భవతి శతాయు
పురుష.
ఓం శీర్వర్చమాయుష్యమారోగ్యమావిదాచోపమానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. ఓం యో వైదాం ప్రాకృతం
తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయక్షేత్రం ప్రజాం దదః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణా అర్షేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వదేవతాః సర్వాభిరేవయం దేవతాభిరుద్ధరతి. ఓం.
భగవానికి హర్ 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 మహాదేవ్ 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 బోలా శంకర భగవానికి. ఈరోజు
బాబా మన కూడా.
వాగర్తావివ సంయుక్తం వాగర్తోపతిపత్తే జగతో పితరో వందే పార్వతి.
శివరాత్రి. ఈ శివరాత్రి సందర్భంగా శ్రీ లింగేశ్వర గుట్ట ఆశ్రమానికి మరి అర్బన్ మనకు అతి సన్నిహితమైనటువంటి అనుకూలమైనటువంటి ధన్పాల్ సూర్యనారాయణ గారు, అదేవిధంగా దినేష్ కులాచారి గారు ఇత్యాది భక్త బృందం అందరూ కూడా ఈ క్షేత్రానికి దర్శించారు. ఈ యొక్క శివరాత్రి నాడు హర్ హర్ ఈ మాట చెవులో పడితే కూడా ఎప్పటియో ఎప్పటియో ఉన్నాయి కూడా వెళ్ళిపోతాయి. ఈరోజు ఎవరైతే శివరాత్రి సమయములో సోమవారం కానీ శివరాత్రి కానీ మాస శివరాత్రి కానీ నమశివాయ అంటే చాలు పుణ్యము, నమశివాయని నమస్కరించిన పుణ్యము, శివాలయంలో సేవ చేసిన పుణ్యము, శివాలయంలో సంచరించిన పుణ్యము, శివాలయంలో దర్శించిన పుణ్యము, శివాలయంలో జాగరణ చేసిన పుణ్యము, శివాలయంలో భజించిన పుణ్యము, శివాలయంలో భక్త ఆనందముతో ఏదైతే కనిపిస్తున్నటువంటి దైవము ఏ రూపకంగా ఉన్నాడో తెలియదు, కానీ భక్త హృదయములో ప్రతి ఒక్కరు కూడా నమశివాయ అనే నామం పలుకుతే చాలు ప్రతి హృదయంలో ఉన్నాడు పరమాత్ముడు. అట్టి పరమాత్ముని యొక్క ఆశీస్సులు మరి తనకుండాలే, తినకుండాలే, మనమంతా కూడా సనాతన ధర్మాన్ని వైపుకు ముందుకెళ్ళాలని మేము ఆశిస్తూ ఆ భగవద్దయ అందరి మీద ఆశీస్సులుగా ఉండాలని కోరుకుంటూ హర్ హర్ మహాదేవ్ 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 మహాదేవ్, ఓం నమః శివాయ.
నీకు నిమ్మకాయల దండలు వేతుము అమ్మా దుర్గమ్మ. అమ్మవని మాయమ్మవని, అమ్మవని మాయమ్మవని, అమ్మవని అల్లి విల్లిగా దండలు తెచ్చి ఆదిశక్తి నీవమ్మ అమ్మా దుర్గమ్మ. అష్టలమ్మ దుర్గమ్మ, అష్టలక్ష్మి నీవేనమ్మా అమ్మా దుర్గమ్మ. మధురం మధురం నీ యొక్క నామం, మధురం మధురం నీ యొక్క నామం, విడువం నీ యొక్క పాదము, విడువం నీ యొక్క పాదము, ఆదిశక్తి నీవమ్మ అమ్మా దుర్గమ్మ, అష్టలక్ష్మి నీవేనమ్మా అమ్మా దుర్గమ్మ, ఆదిశక్తి అమ్మ అష్టలక్ష్మి నీవేనమ్మా అమ్మా దుర్గమ్మ.
అన్న దినేష్ అన్న